గుజరాత్లోని సూరత్లో విచిత్రమైన విషాదకర ఘటన జరిగింది. ఓ యువకుడు తన బంధువులకు చెందిన వజ్రాల దుకాణంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. ఆ ఉద్యోగం చేయడం నచ్చక తన ఎడమ చేతి 4 వేళ్లను నరుక్కున్నాడు. మయూర్ తారాపర రోడ్డు పక్కన అపస్మారక స్థితిలో పడిపోయాడు. అతని చేతివేళ్లు కూడా తెగిపోయినట్లుగా గుర్తించారు. దీంతో వెంటనే ఆ యువకుడిని ఆసుపత్రికి తరలించారు పోలీసులు. అసలేం జరిగిందా అని పోలీసులు ఆరా తీసే ప్రయత్నం చేశారు. కానీ మయూర్ మొదట ఓ కట్టుకథను అల్లాడు. తన చేతి వేళ్లను ఎవరో కత్తిరించారని చెప్పాడు. అయితే ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్లో చూడగా పనిచేయడం ఇష్టం లేక తనకు తానే ఉద్దేశపూర్వకంగా చేతివేళ్లను నరుక్కున్నట్లు పోలీసులు గుర్తించారు. సూరత్లోని వరచ్చా మినీ బజార్లోని తన బంధువుల డైమండ్స్ దుకాణంలో పనిచేయడం ఇష్టం లేకే మయూర్ ఈ చర్యకు పాల్పడినట్లుగా సూరత్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు తెలిపారు. పని చేయలేనని అతను తన కుటుంబ సభ్యులకు, యజమానికి చెప్పలేక ఈ చర్యకు పాల్పడ్డాడని పోలీసులు తెలిపారు. తన ఎడమ చేతి 4 వేళ్లను కత్తితో నరుక్కుని బ్యాగులో పడేశాడు. ఇందుకోసం సింగన్పూర్లోని చార్ రాస్తా సమీపంలో ఓ దుకాణంలో కత్తిని కొనుగోలు చేశాడు. కత్తిని కొనుగోలు చేసిన 4 రోజుల తర్వాత ఓ రాత్రి అమ్రోలీ రింగ్ రోడ్డుకు వెళ్లాడు. అక్కడ మోటార్ సైకిల్ను పార్క్ చేసి రాత్రి 10 గంటల సమయంలో తన చేతి వేళ్లను నరుక్కున్నాడు. మయూర్ ఈ దుకాణంలో అకౌంట్స్ విభాగంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. ఈ ఘటనకు సంబంధించి అమ్రోలీ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత కేసును క్రైమ్ బ్రాంచ్కి బదిలీ చేశారు.